Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, narendra modi గారి డెబ్బై ఆరవ birthday సందర్భంగా ఆయన మీద ఒక biography కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో మా వందే పేరుతో వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏంటి biography, మరి ఇందులో ఏం చూపించబోతున్నారు ఆయన గురించి? ఒకసారి ఈ birthday సందర్భంగా ఆయన మొత్తం జర్నీని, ఆయన బయో biography ని ఒకసారి చెప్తారా సార్?
యా, యాక్చువల్గా ఏంటంటే మన biography చెప్పడానికి ఈ టైం సరిపోదు. బేసిక్గా ఆయన మీద వచ్చిన సినిమాల గురించి మాత్రం మనం మాట్లాడదాం.
ఓకే.
సో ఇది ఫస్ట్ది కాదు, దీని దీని గురించి నేను లాస్ట్లో చెప్తాను. మొదటగా ఆయన మీద వచ్చిన సినిమా రెండు వేల పంతొమ్మిదిలో పిఎం narendra modi అనే ఒక సినిమా వచ్చింది. దీన్ని ఒమంగ కుమార్ డైరెక్ట్ చేశాడు. వివేక్ ఒబెరాయ్ నరేంద్ర మోడీగా చేశాడు. అట్లాగే బొమ్మ ఇరానీ ఇలాంటి వాళ్ళంతా ఉన్నారు. ఈ సినిమా పెద్దగా ఆడలేదు, బట్ ఇరవై ఎనిమిది కోట్లు కలెక్ట్ చేసిందని మేకర్స్ ప్రకటించారనమాట.
ఓకే.
ఇది ఫస్ట్ది. అంటే దీంట్లో ఏంటంటే narendra modi biography అనేది నిజానికి అందరికి తెలిసిందే. ఆయన biography, ఆయన ఒక టీ అమ్మే కుర్రవాడిగా మొదలయ్యి అక్కడి నుంచి ఆర్ఎస్ఎస్లో జాయిన్ అవ్వడం, ఆర్ఎస్ఎస్లో నుంచి ఆయన బీజేపీ రావడం, గుజరాత్లో నాలుగు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉండి అక్కడి నుంచి నేషనల్ లెవెల్లోకి వచ్చి ప్రధానమంత్రిగా అయ్యి ఇప్పుడు మూడోసారి ప్రధానమంత్రిగా ఉండడం అనేది ఆయన అనేక రికార్డులు క్రియేట్ చేశాడు. ఆయన జర్నీ కూడా ఇంట్రెస్టింగ్ జర్నీ. ఒక బీసీ పేద బీసీ కుర్రవాడు ప్రధానమంత్రిగా ఎదిగిన జర్నీ అనేది ఖచ్చితంగా ఇన్స్పిరేషనల్ స్టోరీ. వ్యక్తిగతంగా తీసుకున్నప్పుడు ఆయన చుట్టూ వివాదాలు అవన్నీ పక్కన పెడితే ఒక మామూలు ఒక కుర్రవాడు, ఒక స్మాల్ టౌన్లో ఉండే ఒక కుర్రవాడు, ఒక నూట నలభై నూట యాభై కోట్ల దేశానికి మూడవసారి ప్రధానమంత్రిగా ఉండడం, నాలుగోసారి కూడా అవ్వచ్చేమో అన్న పరిస్థితి ఏర్పడడం అనేది ఖచ్చితంగా ఒక అద్భుతమైన పర్సనాలిటీ డెవలప్మెంట్ స్టోరీ అవుతుంది. At the at the same time political thriller లాగా కూడా చేయొచ్చు. ఎందుకంటే ఆయన చుట్టూ అనేక వివాదాలు ఉన్నాయి. కాకపోతే దాన్ని ధైర్యంగా తీసే పరిస్థితి ఎవరికి లేదు. ఇవాళ తీసి బతికే పరిస్థితి కూడా లేదు. ఆయన వివాదాలన్నింటినీ చర్చిస్తే వాడి పని అయిపోతుంది ఇవాళ ఉన్న కండిషన్లో.
ఓకే.
అందుకని ఏం చేయాలి, పొగడాలి. పొగడాలంటే ఏం చేయాలి, వివాదాలన్నింటినీ దాచిపెట్టి ఆయన సాధించిన విజయాలను మాత్రం, అంటే పాజిటివ్ సైడ్ మాత్రమే చూపించాలి. నెగిటివ్ సైడ్ వివాదాలను చూపిస్తే వాళ్ళ కష్టమవుతుంది. అందుకని ఇప్పుడు వస్తున్న అన్ని సినిమాలు కూడా పాజిటివ్ సైడే చూపిస్తున్నాయి, ఆయన ఎట్లా ఎదిగాడు ఏంటి. దీనివల్ల ఏంటంటే పెద్దగా ఎవరికి వద ఉపయోగపడదు. అంటే ఎప్పుడైనా కూడా నువ్వు బ్లాక్ అండ్ వైట్ అన్నీ చేయగలగాలి. సారీ, అంటే గ్రే గ్రే షేడ్స్ అంటారు. అంటే ఓన్లీ బ్లాక్ అండ్ వైట్ కాకుండా అన్ని రంగుల్లో చూపించగలగాలి. జనరల్గా బయోగ్రఫీస్ అన్నీ కూడా హేజియోగ్రఫీ అంటారు. హేజియోగ్రఫీ అంటే ఆకాశానికి ఎత్తడం. ఎందుకంటే నేను biography డాక్యుమెంట్స్ ఆరు డాక్యుమెంట్స్ చేశాను.
అందులో చిన్న మన సాహిత్యానికి సంబంధించిన గురజాడ అప్పారావు, బీనాదేవి, జాషువా ఇలాంటి వాళ్ళు.
ఉమ్.
అవి కాకుండా ఒక నరసింహ ఇదనే ఒక డాక్యుమెంటరీ ఉంది, మన్నం నరసింహం అని.
ఉమ్. ఓకే.
అది కాకుండా మన ఇప్పుడు యాక్ట్ ఫైబర్ ఉంది కదా, ఏసీ ఏసీటీ యాక్ట్ అంటే ఏట్రే కన్వర్జెన్స్ టెక్నాలజీ, దాని మేనేజింగ్ డైరెక్టర్ చిన్న సోమరాజు.
ఉమ్.
తర్వాత రామయ్య కాలేజెస్ అని బెంగళూరులో పెద్ద ఇండస్ట్రియలిస్టు ఆయన, ఎంఎస్ రామయ్య, ఆయన మీద వీళ్ళ మీద బుక్స్ కూడా రెండు నాకు పబ్లిష్ అయ్యాయి బయోగ్రఫీస్.
ఉమ్.
మొత్తం మూడు బుక్స్ రాశాను నేను. అంటే ఇవన్నీ చూసినప్పుడు నేను దాదాపు ఒక మూడు వందల బయోగ్రఫికల్ ఫిల్మ్స్ చూశాను వరల్డ్ వైడ్గా. అట్లాగే అనేక బుక్స్ కూడా చదివాను.
ఉమ్.
అంటే ఎక్కువ భాగం ఏంటంటే అఫిషియల్గా రాయించుకునేవన్నీ హేజియోగ్రఫీస్గానే ఉంటాయి, పొగడతలే ఉంటాయి. అనఫిషియల్గా ఉండి రాసే వా వాటిలోనే మనకి కొంత ట్రూత్ బయటకు వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మోడీ మీద రా వచ్చిన పుస్తకాలన్నింటిలో కూడా ఎక్కువగా ఈ వివాదాస్పదన్స్ లేకుండానే చూసుకున్నారు. కొంతమంది మాత్రమే ఇండిపెండెంట్ జర్నలిస్టులు మాత్రమే మోడీ లైఫ్లో ఉండే వివాదాల మీద కూడా రాయగలిగారు కొంతమంది.
ఉమ్.
అలాంటి వాళ్ళు కొంత కేసులు కూడా ఎదుర్కొన్నారు, అవన్నీ ఉన్నాయి. ఎందుకంటే గుజరాత్లో మోడీ ప్రయోగాలు వెనక అంతా వైలెన్స్ ఉంది, ముస్లింల మీద ఊచకోతలు ఉన్నాయి, గోద్రా అల్లర్లు కావచ్చు, గుజరాత్ అల్లర్లు కావచ్చు, వీటిలో మోడీ పాత్ర ఉంది. ఇవన్నీ పబ్లిక్ డొమైన్లో మనకు దొరుకుతాయి విమర్శ. కానీ దాన్ని సినిమాగా చెప్పేసరికి సినిమా మోర్ పవర్ఫుల్ మీడియా కాబట్టి దాన్ని తట్టుకోవడం కష్టం. అందుకని మోడీ మీద క్రిటికల్ ఫిల్మ్స్ అనేవి రావు, ఓన్లీ హేజియోగ్రఫిక్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి.
ఉమ్.
అలాగే ఇది కూడా అదే. ఇక రెండవది వచ్చి journey of a common man P M Narendra Modi అని ఇంకొక వెబ్ సిరీస్ వచ్చింది. ఇది యాక్చువల్ బుక్ అనమాట. దీన్ని కిషోర్ మక్వానా అని ఆ పుస్తకం రాశాడు. దాన్ని బేస్ చేసుకుని ఉమేష్ శుక్లా అనే అతను మోడీ క్యారెక్టర్ చేశాడు. ఈ హీరోస్ నవ్వు అనే ప్రొడ్యూస్ చేశారు. మహేష్ ఠాకూర్, సారీ ఉమేష్ శుక్లా ఏమో డైరెక్టరు, మహేష్ ఠాకూర్ ఈ క్యారెక్టర్ చేశాడు అనమాట.
ఓకే.
అది రెండు సీజన్లు వచ్చింది. దాంట్లో కూడా డీటెయిల్గా మోడీ జర్నీని పాజిటివ్ యాంగిల్లోనే చూపించారు. ఇక మూడవది చెలో జీత్ హై అని రెండు వేల పద్దెనిమిదిలో ఒక మహేష్ దలవులే అనే అతను ఒక షార్ట్ ఫిల్మ్ తీశాడు. డైరెక్ట్గా మోడీ అని కాకుండా మోడీ ఇన్స్పైర్డ్ biopic గా మనం చెప్పుకోవచ్చు. ఇక నాలుగవది ఇప్పుడు మనం చెప్పుకుంటా ఉండేది, ఇప్పుడు అనౌన్స్ చేశారు మేకర్స్, అది మా వందే అనే ఒక సినిమా. ఇది క్రాంతి కుమార్ సిహెచ్ అని ఒక Not very popular director.
ఉమ్.
అతని పేరు నేను కూడా ఎప్పుడు వినలేదు. అతను రెండు వేల పదహారులో త్రివి త్రివిక్రమన్ అనే ఒక సినిమా తీసినాడు అని మాత్రమే ఇప్పుడు ఇంటర్నెట్లో చదివాను. అతని గురించి నాకైతే ఏమీ తెలియదు.
ఉమ్.
అతను డైరెక్టర్ అని చెప్తున్నారు ఈ సినిమాకి, మావందే. కాకపోతే దీంట్లో కాస్టింగ్ కానీ టెక్నీషియన్లు చూస్తే మాత్రం చాలా పాపులర్ వాళ్ళు ఉన్నారు. కాస్టింగ్ ఎవరు ఉన్నారు? ఉన్ని ముకుందన్ ఉన్నాడు. ఉన్ని ముకుందన్ మన telugu సినిమాల్లో కూడా జనతా బజార్ ఇలాంటి సినిమాల్లో చేశాడు. తర్వాత అదేంటి ఇండియాలో very popular violence cinema Marco, మార్కోలో చేశాడు అతను.
Marco. ఉమ్.
మార్కో చాలా పెద్ద హిట్ అయింది, దాదాపు వంద కోట్లు వంద యాభై కోట్లు కలెక్ట్ చేసిన సినిమా మార్కో. మార్కోలో చేసిన ఉన్ని ముకుందన్ నరేంద్ర మోడీగా చేస్తున్నాడు. అట్లాగే దీనికి టెక్నికల్గా తీసుకుంటే బాహుబలి టీంలో ప్రధానంగా కెమెరా ఉన్న కేకే సెంధిల్ సెంధిల్ కుమార్ కెమెరా చేస్తున్నాడు. తర్వాత మ్యూజిక్ ఏమో మన అదేంటి కేజీఎఫ్ టూ కేజీఎఫ్ టూకి చేసిన బస్రూర్ రవి బస్రూర్ మ్యూజిక్ చేస్తున్నాడు.
ఉమ్.
శ్రీకర్ ప్రసాద్ ఎడిటర్, మణిరత్నం సినిమాలకి అంత వెరీ పాపులర్ ఎడిటర్, ఆయన చేస్తున్నాడు. సి Sabu Cyril Malayali art director, very popular, ఆయన ఆర్ట్ డైరెక్షన్ చేస్తున్నాడు. కింగ్ సొలోమన్ యాక్షన్ సీక్వెన్స్ డైరెక్టర్గా ఆయన వరల్డ్ ఫేమస్ స్టంట్ కొరియోగ్రాఫర్, ఆయన చేస్తున్నాడు. అట్లాగే విఎఫ్ఎక్స్ అంతా కూడా హాలీవుడ్ రేంజ్లో విఎఫ్ఎక్స్ ఉండబోతాయని చెప్తున్నారు.
ఉమ్.
సో ఇది కూడా ఏంటంటే ముఖ్యంగా వాళ్ళ తల్లి హీరాబెన్ దగ్గర నుంచి ఇది స్టార్ట్ చేస్తారా ఈ సినిమా అని చెప్తున్నారు. అంటే ఒక గ్రేట్ మదర్, ఆమె ఎలా ఇతన్ని పెంచింది, ఆమె ఎన్ని కష్టాలు పడింది, ఈ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి దీంట్లో ఒక దీ ఇదేంటంటే కేవలం పొలిటికల్ biography కాకుండా ఒక కామన్ మ్యాన్ టు పిఎం వరకు ఈ జర్నీలో ఎలా జరిగిందనేది డ్రామాగా ప్రజెంట్ చేయాలని, అంటే సినిమాటిక్ స్టోరీ టెల్లింగ్ లాగా, దీని ఏదో పర్సనాలిటీ డెవలప్మెంట్ లాగా కాకుండా ఆయన లైఫ్లో ఉండే వివిధ స్టేజీల్లో ఉండే డ్రమటిక్ మూమెంట్స్ని క్యాప్చర్ చేసుకుంటూ తీయాలనేది.
ఓ.
దీనికి ప్రొడ్యూసర్గా సిల్వర్ కాస్ట్ క్రియేషన్స్ పేరుతో వీర్ రెడ్డి ఎం అనే పేరు వినపడుతుంది. ఆయన పేరు కూడా నేను ఎప్పుడే వినలేదు. మరి ఆయన ఏం సినిమాలు చేస్తాడో మనకు తెలియదు. దీని వెనక ఏమన్నా బీజేపీ వాళ్ళు ఉన్నారా అన్న డౌట్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక అనామక డైరెక్టరు, అనామక ప్రొడ్యూసర్కి ఈ కైండ్ ఆఫ్ టీము పనిచేయాలంటే వాళ్ళకి విపరీతంగా డబ్బులు ఇస్తే డబ్బులన్నీ ఇవ్వాలి, దీని వెనక పార్టీ అన్నా ఉండాలి, వాళ్ళకి ఏదో ఒక ఆబ్లిగేషన్ ఉండాలి కదా.
ఉమ్.
ఓన్లీ లేకపోతే వాళ్ళు ఇప్పుడు రాజమౌళితో పనిచేసిన సెంధిలు ఎవరో క్రాంతి కుమార్ అనే అనామకుడితో ఎందుకు పనిచేస్తాడు, రవి బస్రూర్ ఎందుకు చేస్తాడు?
అవును.
సో వాళ్ళకి పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయి, అలాంటి వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అంటే దీని వెనుక బీజేపీ పార్టీ ఉండాలి, వాళ్ళు చేయిస్తూ ఉండాలి అనేది మనకి అనిపిస్తుంది.
ఉమ్.
సో సో వీళ్ళు ప్రధానంగా ఏంటంటే దీన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో తీసి ఇంటర్నేషనల్ వైడ్గా రిలీజ్ చేయాలి ఆ, అనేది ఒక ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్గా అని చెప్తున్నారు.
ఉమ్.
కాకపోతే ఇక్కడ నాలాంటి వాళ్ళకి నీలాంటి వాళ్ళకి వచ్చే డౌన్ డౌట్ ఏంటంటే ఈ ఈ ఉన్ని ముకుందన్ ఈ క్యారెక్టర్కి ఎలా సరిపోతాడు, అతను ఒక మలయాళీ, ఆ, ఇతని ఆ, మోడీ కైండ్ ఆఫ్ క్యారెక్టర్ అంటే ఏ హిందీ ఆర్టిస్ట్ ఉంటే దానికి ఒక ఇది వస్తుంది.
ఉమ్.
ఉన్ని ముకుందన్ కొద్దిగా వరకు పాపులర్ అయిండొచ్చు, కానీ అది క్రైమ్, అతనేమి పెద్ద పెర్ఫార్మెన్స్గా గొప్ప నటుడు అనే పేరేం రాలేదు దాంట్లో. వైలెన్స్ వల్ల దారుణమైన, మనలా నేను కూడా చూడలేకపోయినా అంత దారుణమైన వైలెన్స్ వల్ల హిట్ అయింది తప్ప అదేమీ అతని గొప్ప పెర్ఫార్మెన్సే నాకైతే ఏమీ అనిపించలేదు. మరి ఇప్పుడు మోడీకి ఇలాంటి క్యారెక్టర్ పెట్టి కొద్దిగా ఇది విచిత్రంగా అయితే ఉంది, కాంబినేషనే విచిత్రంగా ఉంది. అన ఒక అనామక డైరెక్టరు, అనామక ప్రొడ్యూసరు, పెద్ద performance.
Okay sir, thank you so much.